హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift Dzire 2013 model VDI vehicle అండి. ఇది వచ్చేసి లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి బ్రహ్మాండంగా ఉన్నది, సూపర్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. కావాలంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. కావాలంటే ఓ 10 కిలోమీటర్ టెస్ట్ ట్రాల్ కూడా చూసుకోరి. మీకు నచ్చితేనే తీసుకోరి. ఇది వచ్చేసి 2013 Swift Dzire. మీకు కావాలంటే తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా తెలంగాణలో మీకు లోన్ కూడా మేమే చేయిస్తామండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి 2013 డీజిల్ వెహికల్ అండి. మా దగ్గర ఎప్పటికీ 30-40 కార్ల దాకా ఎప్పటికి ఉంటాయండి. మీకు కావాలని చెప్పనంటే మేము లేని వెహికల్ కూడా తెప్పించిస్తామండి. మా దగ్గర మా యూట్యూబ్ ఛానల్ చూసుకోవచ్చు. మేము ఎన్ని వెహికల్ తెస్తామో, ఎన్ని వెహికల్ అమ్ముతామో మీకు అర్థమై ఉంటుంది. మా దగ్గర ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. టైర్లు కూడా చూసుకోవచ్చు. Swift Dzire చూసుకోవచ్చు, డీజిల్ వెహికల్. వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఇది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. పవర్ విండోస్, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు.
Centre lock, power windows, mirror adjustment, inbuilt music system, AC, 5 speed manual gear చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. 1,08,000 చిల్లర తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 1,08,000 కిలోమీటర్లు తిరిగిందండి. మీరు కావాలంటే మెకానిక్ని తెచ్చుకొని, మెకానిక్ని తెచ్చుకొని వచ్చి టెస్ట్ డ్రైవ్ చూడుర్రి, కాకపోతే 10 కిలోమీటర్లు నడుపుకొని చూసుకోరి. ఇది మాత్రం 3,80,000 రూపాయలు చెప్తున్నామండి. డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి మీకు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. Swift Dzire 2013 vehicle అండి. మీకు లోన్ కూడా కావాలంటే మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మీరు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మా దగ్గర ఎప్పటికీ ఒక 30 నుంచి 40 కార్ల దాకా ఎప్పటికి కూడా ఉంటాయండి. మీకు ఏమైనా వెహికల్ కావాలన్నా కూడా మా దగ్గర రండి. కావాలంటే మా దగ్గర లేని వెహికల్ కూడా మేము ఇప్పిస్తామండి. మీరు ఎవరన్నా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గరికి మీ వెహికల్ తీసుకురండి. మేము అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. మా ఛానల్ చూడండి, మేము ఎంతమంది వెహికల్స్ అమ్మించినామో మీకు అర్థమవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire 2013 model, VDI vehicle అండి. ఇది వచ్చేసి లీటర్కు మీకు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్ మాత్రం 3,80,000 చెప్తున్నాము. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మీరు వచ్చి వెహికల్ చూసుకొని, కావాలంటే ఒక మెకానిక్ని తెచ్చుకొని వచ్చి చెక్ చేసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. అచ్చా సారీ, కండల డాబా పక్కకు చీర్స్ బార్ అని ఉంటుంది. చీర్స్ బార్ పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు, కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్న వాళ్ళ మా దగ్గర తెచ్చి పెట్టండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాం. రోజుకు ఒక 2-3 వీడియోల దాకా పెడతామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.